అరవై మూడవ కీర్తన మనము చూచినట్లయితే, చదివినట్లయితే మనకు అక్కడ బాగా స్పష్టముగా అర్థమవుతుంది. నా పెదవులతో నిన్ను స్తుతించెదను. ఐదవ వచనంలో అయితే ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నాడు. నీళ్లు లేక ఎండిన దేశములో, క్షామము చేత తెగులు చేత ఆ ఉంటున్నటువంటి ఆ దేశములో ప్రభాని నిన్ను స్తుతిస్తున్నానయ్యా, ఉత్సహించు పెదవులతో నిన్ను గూర్చి నేను పాడుతున్నాను, గానం చేస్తున్నానయ్యా అని మాట్లాడుతున్నాడండి. మరి మనం చేస్తున్నామా? సమస్తమును కోల్పోయినటువంటి యోబు మాట్లాడుతూ అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అద్భుతమైనటువంటి మాట మాట్లాడుతున్నాడండి. దేవుని స్తుతిస్తున్నాడు అక్కడ. అంత కష్టములో, అంత ఇబ్బందులో కూడా, చావు బ్రతుకుల మధ్యలో కూడా ప్రభుని స్తుతిస్తున్నాడు. మరి మనము స్తుతించే వారంగా ఉంటున్నామా? భక్తులు మనకు మార్గాన్ని, ఆ ఒక బాటను ఏర్పరిచారు. కష్టాల్లో కూడా, నష్టాల్లో కూడా ప్రభుని స్తుతించాలని, స్తుతి ఉత్సహించు పెదవులతో ప్రభుని స్తుతించాలని. స్తుతించినప్పుడే గొప్ప గొప్ప విజయాలు మనం చూడగలుగుతాము, గొప్ప గొప్ప ఆశీర్వాదకర ఆశీర్వాదకరమైనటువంటి కార్యాలు మనం చూడగలుగుతామండి. ఆ చీకటిని, ఆ సమస్యను ఆ త్రోలివేయగలిగినటువంటిది స్తుతి, ప్రభు యొక్క ఆరాధన, ప్రభు నామాన్ని ఘనపరచడం, స్తుతించడం. హల్లెలూయా.